కాలమా నువ్వు ఆగావా ఎక్కడైనా ఎప్పుడు, పిచ్చివాడిలా నేను నిన్ను పిలుస్తున్న చూడు. నాలుగు పైసల సంపాదనకై పట్నం వచ్చాను నేను. ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది, ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది. కాలమా నువ్వు ఆగావా ఎక్కడైనా ఎప్పుడు, పిచ్చివాడిలా నేను నిన్ను పిలుస్తున్న చూడు. నాలుగు పైసల సంపాదనకై పట్నం వచ్చాను నేను. ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది, ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది. పాఠశాల నుంచి నేను ఇంటికొచ్చినప్పుడు భోజనం కడుపు నిండా పెట్టేది అమ్మ నాకు. రాత్రి వేళల్లో తన మమకారం అంత నింపి జోకొట్టి నన్ను నిద్రపుచ్చేది అమ్మ. ఇది అంత నాకు గుర్తుకొచ్చినప్పుడు నా గుండె అంత పగిలి దుఃఖమాగేది కాదు. కడుపు కాలుతుంటే పట్నంలో నాకు ఆకలితో నిద్ర పట్టలేదు రాత్రి అంత నాకు. నాలుగు పైసల సంపాదనకై పట్నం వచ్చాను నేను. ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది, ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది. కాలమా నువ్వు ఆగావా ఎక్కడైనా ఎప్పుడు, పిచ్చివాడిలా నేను నిన్ను పిలుస్తున్న చూడు. నాలుగు పైసల సంపాదనకై పట్నం వచ్చాను నేను. ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది, ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది. కళ్ళల్లో కన్నీరే నా వాళ్ళందరికీ, పట్నంకి నేను బయలుదేరే సమయానికి దేవుళ్ళందరికీ దండం పెట్టాను నేను. నా జీవితం బాగుపడేలా చూడమంటూ తనకు, నా కష్టమంత సఫలమవ్వాలంటూ దేవుడికి మరి నేను నైవేద్యం పెట్టాను. ఏదో ఒకరోజు గొప్పవాణ్ణి అవుతానంటూ ప్రతిక్షణం ఈ మాట మనసులో అనుకుంటూ నాలుగు పైసల సంపాదనకై పట్నం వచ్చాను నేను.
ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది, ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది. కాలమా నువ్వు ఆగావా ఎక్కడైనా ఎప్పుడు, పిచ్చివాడిలా నేను నిన్ను పిలుస్తున్న చూడు. నాలుగు పైసల సంపాదనకై పట్నం వచ్చాను నేను. ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది, ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది. ప్రతిసారి అమ్మ ఉత్తరం రాస్తుంది నాకు, కొడుకా ఊరికి రాలేదంటే నా మీద ఒట్టు నీకు. నువ్వు వెళ్ళినప్పటి నుంచి పట్నానికి నేను అయిపోయాను ఒంటరి దానిని. కంటికి కరువాయిరని దుర నాకు, ఆకలన్నది నేను మరిచిపోయాను. ఇది అంతా చదివి నా గుండె పగిలి చెరువాయే, కారేటి కన్నీరు నది అయిపారే. నాలుగు పైసల సంపాదనకై పట్నం వచ్చాను నేను. ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది, ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది. కాలమా నువ్వు ఆగావా ఎక్కడైనా ఎప్పుడు, పిచ్చివాడిలా నేను నిన్ను పిలుస్తున్న చూడు. నాలుగు పైసల సంపాదనకై పట్నం వచ్చాను నేను. ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది, ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది. కాలమా నువ్వు ఆగావా ఎక్కడైనా ఎప్పుడు, పిచ్చివాడిలా నేను నిన్ను పిలుస్తున్న చూడు. నాలుగు పైసల సంపాదనకై పట్నం వచ్చాను నేను. ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది, ఊరు నాది నాకు గుర్తుకొస్తున్నది.